Hi friends, welcome to I Love You Raja channel. అనుకున్నది ఏది అందకుండా పోదు. కొంచెం తిరకాసుగా ఉన్న సత్య సూత్రం ఇది. ఇష్ట దైవాన్ని దర్శించుకునేందుకు వెళ్లే భక్తునికి కావాల్సింది మనసులో సంకల్పం. కేవలం సంకల్పంతోనే అది జరగదు. అది కార్యరూపంగా మారడానికి చిన్న ప్రణాళిక అనేది ముఖ్యం. ఆ ప్రణాళికలో భాగంగా మనుషుల గమ్యస్థానానికి చేర్చేందుకు ఓ వాహనం అవసరం. ఆ వాహనమే లేకుంటే మన ప్రణాళిక నెరవేరదు. అలాగే వ్యక్తుల మధ్య, దేశాల మధ్య నిరంతరం కమ్యూనికేషన్ వ్యవస్థను ఏర్పాటు చేసేది సెల్ ఫోన్. ఇవి రెండు లక్ష్య స్వరూపాలు కావు, కానీ లక్ష్య సాధనకు మార్గాలు. వాస్తు అలాంటిది. మనిషి మహోన్నత అభివృద్ధికి, మానసిక ఆరోగ్య సమవృద్ధికి ఇల్లు అనే వాహనం ప్రకృతి అనే పెట్రోలు పోసుకొని తనకు తాను స్వయం శక్తులతో ఋతువులను, కాలాన్ని సమన్వయపరుచుకొని మన మనస్సుని ప్రశాంతపరుస్తూ కర్తవ్యం వైపు నడిపించేదే వాస్తు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం I Love You Raja ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.